అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. మీరు మూడో తారీఖున పుట్టారా అంటే మీ మనస్తత్వం ఎలా ఉంటుందో అనేది ఈ వీడియో ఫుల్గా చూడండి.
అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. గ్రహాధిపతి గురువుకి జపాలు చేయాలి. శనగలు దానంగా ఇస్తే ఆర్థికంగా మంచిది. గురువారం నాడు వీరు ప్రారంభించే కార్యాల్లో అధిక లాభం ఉంటుంది. పసిడి రంగు వస్త్రాలు వీరికి శుభ ఫలితాలను ఇస్తాయి. పసిడి అంటే ఎల్లో కలర్. ఇష్టపడి చేసే పనుల్లో వీళ్ళు అసలు సిసలు ఎనర్జీ బయటపడుతుంది. సున్నితత్వం ఎక్కువ, ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువే. అలాగే హఠాత్తుగా మూడు మార్చేసుకుంటారు. పది మంది కన్నా భిన్నంగా ప్రతి పని చేయాలన్న ప్రయత్నం, కానీ దీన్ని ఆచరణలో ఆలస్యంగా పెట్టడమే లోపం. జీవితం ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా సాగిపోవాలన్న తత్వం. అయితే చుట్టూ ఉన్నవారు ఎక్కువగా డిస్టర్బ్ చేస్తారు. ముందు చూపు తత్వం వల్ల ధనం విషయంలో మిగతా వారిలా ఇబ్బందులు పడరు. మనసును ఎవరైనా గాయపరిచినా తమలో తామే బాధపడతారే తప్ప వారిని నిందించరు. తాను బాధపడినా పర్వాలేదు, దానికి కారణమైన వారు బాధపడకూడదని భావిస్తారు.